నమస్తే అండి. మన మిద్దె తోట ఎలా ఉందో చూద్దామండి.
మీతో పాటు నేను కూడా ఈరోజు చూస్తున్నాను. చెప్పారు కదా మొక్కలు చాలా బాగున్నాయని, నేను కూడా మీతో పాటు చూస్తానండి. పేపర్ ఫ్లవర్స్ నా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. తోటకూర అయితే విత్తనాలు వచ్చేసినాయి. వంగ చెట్టు చూడండి, ఆ వంకాయలు అయ్యేపాటికి నేను మరలా ఇలా వంగ చెట్టు నాటుకుంటాను. ఒక్క వర్షం పడితే మొక్కలన్నీ చాలా బాగుంటాయి. అంకులు కూడా పది రోజుల నుంచి బాగా చూస్తున్నారు, మంచిగా మిల్లీ బగ్స్ లేకుండా అలా. ఇదిగోండి, ఇవన్నీ కోసేయాలి, తోటకూర విత్తనాలు కోసేయమని చెప్తాను. ఇదొక కలర్ పేపర్ ఫ్లవరు. ఈ లైన్ అంతా పేపర్ ఫ్లవర్సు, పక్క లైన్ అంతా మందారాలు పెట్టుకున్నా. ఈ లైన్ అంతా నిమ్మలు. నాకు ఎండాకాలం నిమ్మకాయలు మట్టికి భలే వచ్చినాయండి. నేను అసలు నిమ్మకాయలు కొనలా బయట, మన మిద్దె మీదయే సరిపోయినాయి నాకు. టేబుల్ నిమ్మ కానీ మామూలు నిమ్మ కానీ. ఇది కమలా చెట్టు, కింద ఒకటి ఉంది, పైన ఒక కుండీలో ఉంది. ఇది జువ్వ చెట్టు, చూడండి ఎట్లా ఉందో. రెండు వేల ఐదో సంవత్సరంలో పెట్టా జువ్వ, మా ఊరి నుంచి తీసుకొచ్చాను. ఇది లలిత్ జామ, లోపల రెడ్గా ఉంటుంది, చాలా బాగా పెరుగుతుంది. నాకు కూడా హ్యాపీగా ఉందండి మొక్కలను చూడంగానే. మీతో పాటు నేను కూడా. మందార, యాపిలు, జామలు. రేపు చెప్పాలి అంకుల్కి, యాపిల్ కాయలు నిలబడ్డాయో లేవో చూడమని. అంకుల్ చూడలేదు. ఈ లైన్ అంతా ఇట్లా చెప్పాను కదండి నాకు హెల్ప్ చేస్తున్నారని. ఇదంతా తన డ్యూటీ, నేను చేసి పెడతానమ్మా అని తనే అంతా క్లీన్ చేసేసి ఇలా తను ఊడ్చి పెడుతుంది. ఇదిగోండి నేరేడు చెట్టు, ఇంకా రెండు రోజులు అయితే మంచిగా పండుతాయి. అసలు ఆకుకూరలు ఏమున్నాయండి, బచ్చలేంటి, చుక్కకూర ఏంటి, పాలకూర ఏంటి, భలే పెరిగినాయి. తను పై పైన అట్లా చేస్తే నేను వారానికి ఒక రోజు అన్ని కుండీలు తీసి నేను ఊడ్చుకుంటా. ఇక నేను చేసి పెడతాలే అమ్మ, నువ్వు రెస్ట్ తీసుకోమంది. హ్యాపీ అనిపించింది నాకు. చుక్కకూర అండి. నేను అసలు ఆకుకూరలు అయితే ఎండాకాలం భలే వచ్చినాయండి. ఇది తెల్లనేరేడు, ఎక్కడ చూసినా ఆకుకూర ఉంది. తోటకూర రేపు హార్వెస్ట్ చేయించేస్తాను అంకుల్తో, మొత్తం తోటకూర అంతా తీసేద్దాం. ఇక్కడ లక్ష్మణ ఫలం, రామఫలం, పచ్చిమిర్చి, వంగ.
బో మిల్లీ బగ్స్కి రోజు అంకులు వెళ్ళి రోజు కష్టపడుతున్నారు పొద్దున సాయంత్రం. వంగ మొక్కలు కూడా బాగా పెరిగినాయి కదండి. నాకే ఆశ్చర్యం, నేనే ఆశ్చర్యపోతున్నాను మిద్దె తోట చూసి. చెబుతాను అంకుల్కి ఎన్ని ఇత్తనాలు వచ్చింది తోటకూర తీసేసి మళ్ళీ ఆ తోటకూర ఏం చేస్తానంటే అదే కుండీలో వేస్తాను, మొక్కకి ఎరువుగా అయిపోతుందని. పచ్చిమిరపకాయల చెట్లు అయితే ఓ పెరిగినాయి. ఇటుపక్క రేగి చెట్లు, కరివేపాకు, తోటకూర పువ్వు వచ్చేసింది, కొయ్యాలి. రేగికాయలు కూడా కాసినాయి. చిగుర్లు చూడండి ఎట్లా వస్తున్నాయో. లిక్విడ్ పోషకాలండి, నేను మీకు చెప్తాను, షార్ట్స్లో చెప్తాను ఏమేం పోషకాలు ఎలా ఇవ్వాలో మీకు. అప్పుడప్పుడు లైవ్ కూడా వస్తాను. చక్కగా మొక్కలను పెంచుకుంటే ఎక్సర్సైజ్ ఎక్సర్సైజే, ఆరోగ్యం ఆరోగ్యమే. కాకపోతే చెప్పాను కదా, నాకు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఇది జరిగిన ఇన్సిడెంట్ ఇది నాకు. అయినా ఇన్ని రోజులు మంచిగా ఉన్నానండి దేవుడి దయ వల్ల. అసలు మర్చిపోయాను నా నడువు నొప్పి. ఇలా నేను కింద డ్రమ్లో పెట్టి మోటార్ వేసేస్తాను, వాళ్ళు కూడా పైప్తోనే పట్టేస్తున్నారు ఇబ్బంది పడకుండా. ఇదంతా బత్తాయి ఎడినములు, నా ఫేవరెట్ ప్లేసు. మొన్నే ఇదంతా సర్దుకున్నాం, సర్దుకుని అంతా నీట్గా పెట్టుకున్నా. ఏ కుండీ తీసేసి ఆ కుండీ కింద అంతా ఊడ్చేస్తాను. బిల్డింగ్ ఎప్పుడు వర్షాకాలం కూడా చాలా నీట్గా ఉండాలి. తడి వర్షం పడంగానే మనకి నీళ్ళు వెళ్ళిపోవాలి, ఆరిపోవాలి, అప్పుడు బిల్డింగ్ లీక్ అవ్వదు. నాకు ఇన్ని సంవత్సరాలైనా నా బిల్డింగ్ స్లాబ్ ఎక్కడా లీక్ అవ్వదు, నీట్గా ఉంటుంది. తప్పకుండా మొక్కలు పెంచేటప్పుడు మీరు కూడా బిల్డింగ్ని కాపాడుకోండి. ఇక్కడ ఎడినములు, బత్తాయిలు, ఉసిరి, సీతాఫలం. సీతాఫలం కాయలు అయితే మంచిగా ఉన్నాయి, ఆ టేపు కనపడతాయి. ఇది కొండ మామిడి, కొండ మామిడి కూడా మంచిగా ఉంది నా దగ్గర. ఇది పెద్ద ఉసిరి, సీతాఫలం, అటు అటు స్వీట్ స్టార్ ఫ్రూట్ ఉంది. చెప్పాను కదా పొద్దున్న చెప్పారు మొక్కలు భలే ఉన్నాయమ్మా, నాకే హ్యాపీ అనిపించిందని. ఇలా రేగ్గాయలు మామిడికాయలు అయితే ఇక ఎన్నో పక్షులు వాటి ఇష్టం, ఉడతలు ఎంత బాగున్నాయి చూడండి. నాకు కూడా సంతోషం అనిపిస్తుంది మీతో పాటు నేను కూడా చూస్తుంటే. పందిర్లు అవి కూడా బాగున్నాయి. ఈ పాత వంగ చెట్లు అసలు ఎన్ని కాసినాయో. ఈ వంకాయలతోనే నేను పచ్చడి పట్టాను నేను. మళ్ళీ పువ్వు వస్తుంది. వీటికే మిల్లీ బగ్స్ ఎక్కువైపోయింది. తోటకూర చూడండి అబ్బా అసలు ఎంత బాగుందండి. ఇవన్నీ తీసేయాలి, ఇంకా అంకుల్ని తీసేయమంటాను, ముదిరిపోయినాయి. పువ్వు వచ్చినా రేపు కోసుకొచ్చినాక జాగ్రత్తగా నేను కట్ చేసుకుంటా కింద. బెండ చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఆంటీ గ్రో బ్యాగ్లో ఎన్ని పెడతారని అడిగారు. ఒకటి రెండు గింజలు పెట్టుకుంటానండి. రెండు రోజులకి ఒకసారి బెండకాయలు కోసుకొస్తున్నారు అంకుల్.
ఎంత పొడవు ఉందో చూడండి. ఈ పందిరికి దోస, దొండ, మన కుదురు తమ్మ, ఇదేమో ఎలక్కాయ చెట్టు, ఎలక్కాయ కూడా పువ్వులు పూసినాయి. తోటకూర, అసలు తోటకూర విపరీతంగా ఉందండి. రేపు మొత్తం కోసేయమంటాను. కాకర అన్నీ ఈ పందిరికి పెట్టుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి, తమ్మ బాగున్నాయండి. ఈ ఫ్లవర్స్ అండి లెజిస్ట్రోమియా అంటారు, ప్రైడ్ ఆఫ్ ఇండియా అంటారు. అసలు తేనెటీగలు ఎన్ని వస్తాయో ఈ పువ్వులు ఉంటే. పాలినేషన్కి ఈ పువ్వులు ఉంటే సమస్య ఉండదు. ఎండాకాలం బాగా పువ్వులు పూస్తాయి. తెల్ల నేరేడు, ద్రాక్ష ఇక్కడ. ఇది బోన్సాయి మల్బరీ, ఇది పులుపు స్టార్ ఫ్రూటు. ఇక్కడ బార్బడాస్ సూరినామ చెర్రీ. ఇక్కడ సొర, బీర, ఇక కాయలు పండిపోయినాయి, చూసుకోలేదు. వంకాయలు విత్తనానికి ఉంచేసుకుందాం. ఇప్పుడు రెండు పందిర్లు తీగ జాతి, పొట్ల, సొర, బీర అన్నీ ఒకే చోట ఉన్నాయి, పాకుతున్నాయి. స్టార్ బెండ ముదిరిపోయినాయి, ఎండిపోయినాయి, విత్తనాలకు తయారైపోయినాయి. ఈ బెండ భలే ఉందండి. ఈసారి ఈ బెండ పెంచుదాం మనం, చాలా బాగున్నాయి. దోస అన్నీ పువ్వులు వస్తున్నాయి. కాకర కూడా మంచిగా పాకుతుంది. మనకు కాకరకాయలు కూడా బాగా కాస్తాయి. తోటకూర పువ్వులు వచ్చేసినాయి, కోసేస్తాను. కాళ్ళు కాడలు పాలు పోసి వండుకోవచ్చు. తోటకూర ఫ్రై రకరకాలుగా చేసుకోవచ్చు మనం. దోసకాయలు కూడా బాగానే పాకుతున్నాయి. అంకుల్ అయితే పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం అసలు ఎన్నిసార్లు పైకెక్కి మొక్కలతోనే ఉంటున్నారు. మొక్కల దగ్గరే ఆ మిల్లీ బగ్స్ ఈసారి ఎందుకైనా ఎన్ని కొట్టినా పోవట్లేదండి అసలు అంకుల్. అందుకని బ్రష్తో క్లీన్ చేసేస్తున్నారు. గంజి ద్రావణం కొడితే వర్షం వచ్చేసింది. మరలా చేసిస్తాను. ఇవన్నీ కోసేయమంట. ఈ తోటకూర అంతా తీసేయాలి, ఇక ముదిరిపోతుంది. పాలకూర బాగానే ఉంది. ఈ పాత వంగ చెట్లు, నేను ఎప్పుడు ఈ వంకాయలు అయిపోగానే ఇంకో వంగ చెట్లు పెట్టుకుంటా, రెడీగా సరిపోతాయి మంచిగా. అసలు వంకాయ పచ్చడి, నిలవ పచ్చడి ఏం టేస్ట్ ఉందండి, సూపర్ సూపర్గా ఉంది. ఇదంతా పందిర్లు. ఇక్కడ పొట్ల ఇవన్నీ పెట్టుకున్నా, పాగుతుంది పొట్ల. అసలు బా తోటకూర మట్టుకి అసలు ఏముందండి, పచ్చాకు తినేటట్టే ఉంది. ఇగోండి కాళ్ళు. రేపు తోటకూర హార్వెస్ట్ చేసి మందాం అంకుల్ని, చేసి ముదిరిన ఇంకా మొక్కలన్నీ తీసేయమని చెప్దాం.
ఎప్పటి నుంచో కొయ్యాలి, కూరగాయలు ఉన్నాయని చెప్పి నేను తోటకూర కొయ్యలేదు. ఇదిగోండి ఇది బీర, బీర కూడా బాగా పాకుతుంది. దోస, సొర ఇక్కడ చాలా పని ఉంటుందండి మిద్దె తోటలో వ్యవసాయం చేసినట్టే. ఈ చిన్న ప్లేస్లో నేను చాలా రకాల మొక్కలు పెట్టాను, కింద పెట్టాను. ఎంత పచ్చగా ఉన్నాయండి. ఇవన్నీ ఏం చేశానంటే మొన్న ప్రూనింగ్ చేశాను. ములగ చెట్లు మంచిగా వస్తున్నాయి. ఇక్కడ సీతాఫలం ఉంది, ఇక్కడ కమలా నిమ్మ ఉంది. ఇదిగోండి కమలా నిమ్మకాయ, గోరింటాకు, చింత చెట్టు, సపోటా, ఇండియన్ బెర్రీ. సపోటా కూడా ప్రూనింగ్ చేసా, ఓ పెద్ద హైట్గా పెంచకుండా ఉండాలని. విరజాజులు, మల్లెలు. ఇక్కడ ఇక బెండ, బెండ తోట అయితే మాకు బెండకాయలు బాగానే వస్తున్నాయి మంచిగా. ఎండాకాలం కూడా మంచిగా వచ్చినాయి, మీరు కూడా చూశారు కదా. కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో. బెండ చెట్లు చాలా బాగున్నాయండి. మీతో పాటు నేను కూడా ఇలా చూస్తుంటే నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. చెట్లన్నీ బాగున్నాయి. ఈ చెట్ల మధ్యలో అక్కడక్కడ మన కర్రలు పెట్టాలి, ఎందుకంటే ఈ తుమ్మెదలు వస్తాయి, వచ్చి పాలినేషన్ చేస్తాయి. అందుకని అట్లా పెట్టుకుని కర్రలు కట్టుకుంటాం చెట్టు పడిపోకుండా ఉండటానికి. బెండ తోట అంతా బాగానే ఉన్నాయి. రెండు రోజులకి రెండు రోజులకి బెండకాయలు వస్తున్నాయండి మంచిగా. పచ్చడి, ఫ్రై, పులుసు చేసుకుంటున్నాం మేమైతే. మిద్దె తోట అంతా చాలా బాగుంది కదండి, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను తక్కువ ఖర్చుతోనే మిద్దె తోట పెంచుకున్నాను. అప్పుడు నేను కొనుక్కున్నప్పుడు స్టాండ్లు అయితే డెబ్బై రూపాయలు. మామిడికాయలు కూడా తెగ కొట్టేస్తున్నాయి ఉడతలు అయితే. పెద్దగా కొయ్యట్లేదు మేము, వాటికే వదిలేసాము. ఎందుకంటే అంకుల్కి కూడా చెయ్యి షోల్డర్ పెయిన్ వచ్చింది ఆ మామిడికాయలు కోసి కోసి, అందుకని వదిలేసాము. ఈ సంవత్సరం పెద్దగా కొయ్యట్లే, ఇంటికి ఎవరు వస్తే వాళ్ళకి కోసి ఇచ్చేస్తున్నాం అంతే. కనకాంబరాలు కలర్స్ ఉన్నాయి నా దగ్గర, మూడు కలర్స్, నాలుగు కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కూడా ఉంది, కింద ఉంటుంది గ్రీన్, దాన్ని నీలాంబరి అంటారు. ఇదేమో నాకు రీసెంట్గా పెట్టాను. ఖర్జూరం చెట్టు ఉంది, డ్రాగన్ ఫ్రూటు, ములక్కాయల చెట్టు. అసలు ములగాకైతే నేను కోసి నేను చాలామందికి ఇస్తున్నాను. కింద బొప్పాయి ఉంది, లక్ష్మణ్ ఫలం, రామాఫలం, పనస చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి.
ఈ తోటకూర కూడా కోసేద్దాం, రేపు పొద్దున పువ్వులు వచ్చేసినాయి. ఈ వంకాయలు కూడా బాగానే కాస్తున్నాయి, కాకపోతే వీటికి మిల్లీ బగ్స్ ఎక్కువ ఉన్నాయంట. నాది రెండు వందల గజాలండి, థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. దాంట్లోనే ఇన్ని మొక్కలు పెట్టుకున్నాం. నేను ఈ ఎక్కువ కొన్ని నేను బాపట్ల రవి గార్డెన్ నుంచి తీసుకున్నాను, కొన్నేమో కొన్ని నర్సరీల్లో తీసుకున్నా, కొన్నేమో హైదరాబాద్ ఎడినియమ్స్ మోహన్ గారి దగ్గర తీసుకున్నా. బత్తాకాయల మొక్కలు మట్టుకు పులివెందుల నుంచి తెప్పించుకున్నా. అక్కడ బాగుంటాయి బత్తాయిలు, ఎంత బాగా కాసినాయో చూడండి. గులాబీ పూలు అవి కూడా బాగా పూసినాయి ఎండాకాలం. స్ట్రాబెర్రీ కూడా బాగానే ఉంది ఈ సంవత్సరం. బత్తాయి చెట్టుకి చూడండి, చిగుర్లు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఈ సంవత్సరం నాకు మూడు మొక్కలు చనిపోయినాయండి. పెద్ద నేరేడు చెట్టు భలే బాధ అనిపించింది అది చచ్చిపోయినప్పుడు. తెచ్చి మళ్ళీ పెడతానండి, దాని ప్లేస్లో పెడతాను. కరేపాకు అయితే ఇట్లా కోసుకొచ్చేస్తుంటే చిగుర్లు వచ్చేస్తున్నాయి. నేను ఐదు కుండీల్లో కరేపాకు, కరేపాకు కూడా మనం కూరలు ఎక్కువ వాడతాం కదా, కరేపాకు కూడా మనకు ఉపయోగపడుతుంది ఎక్కువ. ఇక్కడ కూడా ఎడినములు ఉన్నాయి, ఇట్లా పండుతున్నాయి చెట్లున, చిగుర్లు వచ్చేస్తున్నాయి. ఉడతలు చూసారు ఎట్లా పరిగెత్తున్నాయో. మీకు ఒక సంగతి చెప్పాలండి, టామీ ఈ సంవత్సరం ఎండాకాలం తట్టుకోలేకపోయింది. దానికి మా దగ్గరికి వచ్చే నైన్ ఇయర్స్ పైన అయిపోయింది. అంతకుముందు four years, thirteen years Tommy దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందండి మొన్న ఎలక్షన్ రోజున మే పదమూడున. మాకు చాలా బాధ అనిపించింది. నిజంగా మీకు చెప్తానికి కూడా నాకు మాటలు రావట్లేదు. నాకెంతో నా మిద్దె తోట ఇంత బాగా ఉండటానికి టామీ చాలా బాగా హెల్ప్ చేసింది. టామీని మిస్ అయినందుకు నాకు మీతో చెప్తుంటే దుఃఖం వస్తుంది. నాకు బాగోపోయిన దానికి వన్ వీక్ పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల ఓఆర్ఎస్ పట్టించాను.
దాన్ని సాగనంపేటప్పుడు మా బజార్లో వాళ్ళందరూ వచ్చారండి. అందరూ బాధపడ్డాము. దాన్ని మంచిగా పంపించి గోతిలో పెట్టించానండి, మెడలో దండేసి పసుపు కుంకుమ అన్నీ వేసి. నిజంగా దానికి ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారండి. టామీని చూస్తానికే చాలామంది వచ్చేవారు. నిజంగా మంచి మనుషులు ఉన్నట్టు మంచి కుక్కలు కూడా ఉంటాయండి.
నేను దాన్ని చిన్న పిల్లప్పటి నుంచి పెంచకపోయినా నా దగ్గరికి అది ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, నాలుగు ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వచ్చింది. అంకుల్ బిర్యానీ పెడితే వచ్చి ఇక అలా ఉండిపోయింది మా ఇంట్లో. కరోనా టైంలో మేము అమెరికా వెళ్ళాం కదండి. మా అమ్మ కూడా పదిహేను నెలలు దానికి రోజు మాంసం వండి డిస్పోజబుల్ బాక్స్లో పెట్టి డ్రైవర్కి ఇచ్చి భోజనం పంపించేదండి. ఒకళ్ళు కాదు, దాన్ని ప్రేమించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ వచ్చి టామీ ఏదని అడుగుతుంటే నాకు బాధ అనిపిస్తుంది. రోజుకి ఇద్దరు ముగ్గురైనా వచ్చి అడుగుతున్నారు, టామీ ఏదంటే కనపడతలేదు అని. నాకైతే రోజు గుర్తొస్తుంది. గుమ్మం కాడ పడుకుని ఎవరిని రానిచ్చేది కాదు కదండి. ఇదండి టామీ కథ అయిపోయింది. మీకు కూడా బోరు కొట్టించాను చెప్పి. మిద్దె తోట అంతా చూశారు కదండి ఎలా ఉందో. ఈ నేరేడు చెట్టు పోయింది. పూదానిమ్మ అడిగారు, పూదానిమ్మ పువ్వు పూసి ఉందండి, ఇప్పుడే కనపడింది నాకు. దానిమ్మకాయలు కూడా చాలా ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి. పది కాయలు పైన ఉన్నాయి. చూస్తేనే నాకే ఆశ్చర్యం వేసింది. చాలా బాగున్నాయి దానిమ్మకాయలు. ఇక్కడ దానిమ్మ తోట సెట్ చేసుకున్నా నేను. ఒక పక్కన ద్రాక్ష, ఒక పక్కన జామ. జామకాయలు కూడా అన్ని పిందెలు బాగానే ఉన్నాయి. ఈ యాపిల్ చెట్టు కాయలు ఉండొచ్చండి, అంకుల్ని రేపు చూడమని చెప్తాను. వర్షానికి సపోటా కూడా ఈ సంవత్సరం సపోటా కాయలు కొన్ని కాసినాయి, అవి కూడా ఉడతలు తినేసినాయి. మిరియాలు కూడా కింద మిరియాలు ఉన్నాయి, పైన కూడా మిరియాలు కొయ్యాలి. ఈ మన ఇంటికి వచ్చినాకే నాకు నాకు రెండు మూడు సంవత్సరాల నుంచి మిరియాలు కాస్తున్నాయి. లవంగం చెట్టు పెట్టాను కానీ లవంగం కూడా పోయింది. దవనం ఉంది, మరువం ఉంది. ఈ సంవత్సరం ఎండాకాలం బాగానే నిలబడ్డాయి. చామంతులు బాగానే ఉన్నాయి. పచ్చదనమే పచ్చదనమే అంటారే, అలా పచ్చగా ఉంది. ఒక్క వర్షం పడితేనే ఇంత మార్పు వచ్చేస్తుందో మొక్కల్లో. నేరేడుకాయలు కూడా బాగున్నాయి కదండి, తెల్ల నేరేడు, ఈ నేరేడు. ఇది సప్తగిరి నర్సరీలో తీసుకున్నాను ఈ నేరేడు. గిన్ని మాలతి పువ్వులండి, భలే వాసన వస్తాయి. కింద చిన్న కుండీలో పెట్టా ములగ చెట్టుకి సపోర్ట్ ఇచ్చి. నల్లేరు ఉందండి, నల్లేరు పచ్చడి చేయాలి. ఇది పసుపు.
ఇక పీస్ లిల్లీ, మల్లి చెట్లు ఇలా అంతా పెట్టుకున్న తులసమ్మ, జేడు, ఈ మామిడి, ఇలాచి మొక్క, తమలపాకు, పెండలం, మనీ ప్లాంట్, మల్లి చెట్లు కింద ఉన్నాయి. ఇలా డ్రమ్ములు ఇక్కడ నీళ్లు పట్టుకుంటాం మేము. ఇలా వెనకేపుని కూడా మల్లి చెట్లు, కాకర పెట్టాను, కొత్తిమీర వేసాము. కొత్తిమీర కూడా చక్కగా మొలిసినాయండి, మంచిగా వచ్చినాయి. ఎండాకాలం అయినా నాకు కొత్తిమీర కొనకుండానే సరిపోయింది. ఇదిగోండి కొత్తిమీర. ఇక్కడేమో ఆకాకర మొక్కలు కూడా మొలిసినాయి. కొత్తిమీర ఇదంతా ఎంత బాగున్నాయి చూడండి. వర్షం పడేపటికి పక్కకు పడ్డాయి. ఇది ఇన్సులిన్ మొక్క. ఇదిగోండి కొత్తిమీర. ఇట్లా నీడన ఎండాకాలం నీడను పెట్టుకుంటే ఆకుకూరలు కొత్తిమీర మంచిగా వస్తాయి. టమాటాలు మట్టుకి సమ్మర్లో రావు మనకి. చింత చెట్లు కూడా నాకు ఉన్నాయి, ఇక్కడ పెట్టుకున్న చింత చెట్లు కూడా. ఆకాకర కూడా మే నెలలో మొలిస్తే విత్తనాలు ఉంటాయి. ఇక్కడ చింత చెట్లు, లక్ష్మణ్ ఫలం, సీతాఫలం, ఇక్కడ నిమ్మ, సపోటా కుండీల్లో పెట్టుకున్న. ఇదండి ఆల్ ఓవర్ నా మిద్దె తోట. సందులో కొన్ని మొక్కలు ఉంటాయి. వాము చెట్టు, ఆకాకర, ఇవి దుంపలు. ఇప్పుడు చిగురు వచ్చేసి చక్కగా ఇంకా పాగుతుంది.
మల్లి మొగ్గలు ఎంత బాగున్నాయో. మీరు మల్లి మొగ్గలు అడుగుతున్నారు కదా, మల్లి చెట్లు చూద్దరు కానీ కింద కాబట్టి నేను మీకు చూపిస్తున్నా. మల్లి చెట్టు చూద్దరు కానీ ఎన్ని మొగ్గలు వచ్చినాయో. ఇదిగోండి అసలు చెట్టు అంతా. ఆంటీ మళ్ళీ మొగ్గలు చూపించమని అడిగారు. ఇదిగోండి ఇవన్నీ మళ్ళీ ఎంత బాగున్నాయి చూడండి. మంచి మొగ్గ. నేను రోజు దేవుడికి ఇక్కడ పూలే కోసుకెళ్ళి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ సంవత్సరం కింద పెట్టేశా. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. కమల్ గారు మీరు ఇచ్చిన అరటి చెట్టు ఇదిగోండి. మే నెలలో పెట్టుకోవాల్సిన పసుపు, కంద, ఏ చామదుంప ఏమేమి పెట్టుకుంటారో పెట్టుకుంటామే. ఇది కంద, ఇదేమో మన ఇది చిలకడ దుంప, ఇదేమో బ్లాక్ బెర్రీ. ఎంత బాగా పెరుగుతుందో బ్లాక్ బెర్రీ. ఇదిగోండి ఫాల్సా, ఫాల్సా ఇవి
కమలాకాయ, మీకు కమలా చెట్టు చూపిస్తాను రండి, నీళ్ళు లేకపోతే. ఇది పసుపు, పసుపు మే నెలలో పెట్టేసుకోండి. ఇదిగోండి కమలా చెట్టు ఎండిపోయి చచ్చిపోయింది మా పక్కన వాళ్ళది. మీకు తెలిసి చాలా కమలాకాయలు కాస్తుందండి. ఒక్క వర్షాన్ని పడంగానే నేను ఈ సంవత్సరం చచ్చిపోతున్నామో అనుకున్నా, అట్లాంటిది ఎన్ని చిగురు వచ్చేస్తుందో. ఈ చిగురు వచ్చి పువ్వులు వచ్చేస్తాయి. మీరు విత్తనాలు ఎక్కడ తీసుకుంటున్నారు అని అడిగారు. ఎగ్జిబిషన్లో తీసుకుంటున్నాను, లేకపోతే ఇక్కడ మాకు గోవర్ధన్ ఆర్గానిక్స్ అని మాకు ఇక్కడ ప్రశాంత్ నగర్ అని అక్కడ దొరుకుతాయండి. మొన్న అక్కడ తీసుకున్నా, ఇది మాకు నచ్చింది, అంకుల్కి నచ్చింది, మంచి కలరు, వాళ్ళే పెట్టించారు. డిప్ప అన్నీ అక్కడ తీసుకుని పెట్టా. ఇదేమో వైలెట్ జేడ్ ప్లాంట్. ఇదిగోండి, ఇది చూడండి, అది నా దగ్గర యాలుక్కాయ అని తీసుకున్నాము. యాలుక్కాయ కాదు, ఇది యాలుక్కాయ. మొన్న ఒక రైతు అమ్మితే తీసుకున్నాం యాలుక్కాయ చెట్టు. మా ఫ్రెండ్ దగ్గర నుంచి ఒక మొక్క తీసుకొచ్చి పెట్టా. ఇది యాలుక్కాయ మొక్క అండి. యాలుక్కాయ థై జింజర్ కూడా యాలుక్కాయ లాగా ఉంటుంది. నర్సరీ వాళ్ళు అదే తై మన యాలుక్కాయ మొక్క అని ఇస్తున్నారు. జాగ్రత్తగా చూసి తీసుకోండి. మా ఫ్రెండ్ తీసుకుంది, వాళ్ళ ఇంట్లో పువ్వులు వచ్చినాయి. చూద్దాం నాకు నెక్స్ట్ ఇయర్ వస్తుందేమో. ఇది యాలుక్కాయ మొక్క ఎంత బాగా పెరిగిందో చూడండి. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.